కావాలని అవమానిస్తూ ఉంటే ఎవరు చూస్తూ ఊరుకోరు. మీరు అవమానించడానికి ఇక్కడికి తీసుకొస్తే ఆ తర్వాత నేనేంటో చూపించాల్సి వస్తుంది అత్త అని చెప్పేసి అంటూ ఉండగానే ధాన్యలక్ష్మి అయినా కూడా తన ఆగడాల్ని ఆపదు. అడుగడుగున అప్పుని అవమానిస్తూనే ఉంటుంది. కళ్యాణి ఎంత చెప్పినా, ఇంద్రాణి ఎన్నిసార్లు చెప్పినా, ఇక రుద్రాణి అలాగే ధాన్యలక్ష్మి ఇద్దరూ కూడా పూజ విషయంలో, అలాగే ఇక పూజ తర్వాత తాంబూలం విషయంలో ఇలా ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూస్తూ అవమానించి తనకి ఏమీ రాదని, ఏమీ చేత కాదని, దుగ్గిరాల వంశానికి తగ్గ కోడలు కాదని, ఈ ఇంట్లో ఇమడలేదని ఇక రకరకాలుగా సృష్టించాలని చూస్తూ ఉంటారు. చివరకు కళ్యాణ్ ఇక వెళ్ళిపోతాను అనే స్టేజ్కి తీసుకొచ్చేస్తారు. అలా తీసుకొచ్చేసరికి నువ్వాగరా కళ్యాణ్ అంటూ గబగబా ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తాడు. ధాన్యలక్ష్మి చెంప పగలగొడతాడు ప్రకాశం. అలా పగలగొట్టేసరికి ఒక్కసారి ఏంటండి ఇది, నా చెంప పగలగొడతారా, అందరి ముందు నన్నే కొడతారా? కొట్టడం కాదు, చంపేస్తాను నిన్ను. ఇంకొక మాట మాట్లాడి అప్పుని అవమానించాలని చూసావంటే అప్పు ఈ ఇంటి కోడలు, నా కొడుకు ఇష్టపడ్డ అమ్మాయి, నా కొడుకు కోడలు ఇద్దరూ సంతోషంగా ఉంటారు. నా కొడుకు మనసుకు నచ్చింది చేసుకున్నాడు. వాళ్ళిద్దరికీ లేని బాధ నీకెందుకు? అడుగడుగున ఆ అమ్మాయి వచ్చిన దగ్గర నుంచి అవమానిస్తూనే ఉన్నావు. తనని ఏదో రూపంగా ఈ ఇంటి నుంచి బయటకు గెంటేయాలని, ఇంటికి తగ్గ కోడలు కాదని నిరూపించే ప్రయత్నమే చేస్తూ ఉన్నావు. కానీ తను పెళ్లి చేసుకుని కొత్తగా ఇంటికొచ్చింది. అలాగే తను ఇక చిన్నతనం నుంచి మగరాయిల్లా పెరిగింది. తనకంటూ ఎలాంటి అభిప్రాయాలు అలాగే పని కూడా రాదు. ఇప్పుడు నేర్చుకుంటుంది, అలవాటు చేసుకుంటుంది. నువ్వు మాత్రం ఈ ఇంట్లోకి వచ్చిన వెంటనే పని చేయడం మొదలుపెట్టావా? నగలు తప్ప నీకు వేరే ధ్యాస ఉంటుందా? అసలు నువ్వు ఎప్పుడైనా ఏదైనా పట్టించుకున్నావా? మా వదిన లేకపోతే నువ్వు ఏమీ చేయలేవు. మా వదిన ఇంటిని అలాగే ఇంట్లో వాళ్ళందరినీ చూసుకునేది. మా వదిన ఇంటి బాధ్యతలు తీసుకున్నారు. కానీ నువ్వు ఏ రోజు నీ సంతోషం, నీ సుఖం, నువ్వు నగలు వేసుకున్నావా లేదా ఇది తప్ప రెండోది ఏ రోజు పట్టించుకోకుండా ఈ ఇంట్లో కోడలుగా ఇంతకాలం నెట్టుకుని రాలేదా? అలాగే తను కూడా, తనకి ఇద్దరక్కలున్నారు. ఆ ఇద్దరక్కలు మిగిలినవన్నీ చూసుకుంటారు. తను ఇక కళ్యాణ్తో సంతోషంగా ఉంటే చాలు, అంతకు మించి ఏమీ అవసరం లేదు. తనని అవమానించి తగ్గ కోడలు కాదు అంటే తనకంట ముందు నువ్వు కూడా ఇంటికి తగిన కోడలివి కాదు. నీలా ఆలోచించే మనస్తత్వం ఈ ఇంటి కోడళ్లలో ఎవ్వరికీ లేదు. ఇక మా వదిన అపర్ణ, అలాగే తన కోడలు కావ్య, అలాగే రుద్రాణి కోడలు స్వప్న అందరిలోని కూడా మంచితనమే ఉంది. స్వప్న ముందులో ఎలా ఉన్నా తర్వాత మారి తన చెల్లెల్ని అర్థం చేసుకుంది. ఇక రుద్రాణి అన్నావా, చెప్పనే అవసరం లేదు. రుద్రాణి మన ఇంటి రక్తము కాదు. అందుకే రుద్రాణిలో ఎప్పుడూ కూడా మన ఇంటి మంచి కోరే ఆలోచన రాలేదు. కానీ నువ్వు ఈ ఇంటి వారసుణ్ణి పెళ్లి చేసుకున్నావు. కానీ నీలో మాత్రం చెడు బుద్ధి అణువణువున ప్రవహించేస్తూ ఉంటుంది. అవునులే, ఒకప్పుడు ఇలా ఉండేదానివేమో. ఈ ఇంటికి వచ్చిన తర్వాత వదిన్ని చూసి మారావు. కానీ ఆ తర్వాత నీ దుర్బుద్ధిని బయట పెట్టావు. కానీ నేను మాత్రం అలా కాదు. నా కోడలికి ఇంట్లో అవమానం జరుగుతూ ఉంటే చేతగాని వాడిలా చేతులు ముడుచుకుని ఉండడం నా వల్ల కాదు. అందుకే నీకు బుద్ధి చెప్పాను. ఇంకొకసారి అప్పుని అవమానించాలని చూస్తే ఏం చేస్తానో నాకే తెలియదు. నా కొడుకు ముందు నా కోడల్ని అవమానిస్తే వాడికి ఎంత బాధ కలుగుతుందో నాకు తెలుసు. వాడి మనసుని బాధ పెట్టే పనులు చేస్తే ఎవరినైనా సరే క్షమించను. నా కొడుకు కోడలు బాధపడుతుంటే చూసి ఆనందపడాలి అనుకునేవాళ్ళు ఎవ్వరూ కూడా నా కళ్ళ ముందు ఉండనవసరం లేదు. నా కొడుకు కోడలు వాళ్ళకి నచ్చినట్టుగా ఉంటారు. నా కోడలు తనకి నచ్చినట్టే ఉంటుంది. ఆ విషయంలో ఎలాంటి సందేహం లేదు. ఎవరికైనా అనుమానాలు అయిష్టాలు ఉంటే ఇక్కడ నుంచి నిరభ్యంతరంగా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఆ వచ్చిన ముత్తైదువులకి రుద్రానికి కూడా షాక్ ఇస్తాడు. అలా ధాన్యలక్ష్మి చెంప పగలగొడతాడు ప్రకాశం. మరి రాబోయే కథలో ఇలా జరిగిపోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ మీద క్లిక్ చేయండి.